సంవత్సరాలు పట్టిందండి my dear friends. 98 నుంచి ఈ 16 సంవత్సరాలు పట్టడానికి అసోసియేషన్స్, యూనియన్స్ కృషి కానే కాదు. నేను ప్రత్యక్ష సాక్షిని, నాకు తెలుసు. వేరే నా ఎక్కువగా ఉన్నది అడుగుతున్నావా? 7% ఇచ్చావా అన్నది కాదు మన లొల్లి, ఉన్నది ఎలా తీసేస్తాం? అక్కడ 22% వాళ్ళకి ఇచ్చి మనం 7 అంటే తెలిసిన పెద్దలకు అందరికీ చెప్పటం జరిగింది. మరి యాజమాన్యానికి ఉన్నటువంటి వాళ్ళకున్న పాత గవర్నమెంట్ నుండి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ అలాగ ఉన్నాయా? మరి యాజమాన్యానికి పెన్షనర్స్ అంటే అంత లోకువా? వీళ్ళు రిటైర్ అయిపోయారు, ఏమీ చెయ్యలేరు, వీళ్ళకి అన్యాయం జరిగినా సరే వీళ్ళకి అడిగేటటువంటి నోరు లేదు, ఎంత పాడేస్తే అంత చూసుకుంటా ఊరుకుంటారు అన్నదా అయితే తెలవదు. కానీ యాజమాన్యం నుండి వచ్చినటువంటి జవాబు ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు, పొండి. ఒక్క రూపాయి నువ్వు ఎవరిదిస్తున్నావయ్యా? నాదిస్తున్నావు, నా ఫండ్ నీ దగ్గర ఉంది, నీ నుంచి నాకెందుకు? ఫినాన్షియల్ లాస్, ఫినాన్షియల్ లాస్ నీకు పెన్షనర్లకు ఇవ్వటం వల్ల వస్తుంది loss. Pensioner fund is already there with you. You are giving pension from that fund only, not from your pocket. అలా గట్టిగా అడగగలిగే శక్తి యూనియన్స్ కానీ అసోసియేషన్ కానీ లేదండి. చేతులు కట్టుకుంటాం, ఇచ్చేది లేదంటే చూడండి చూడండి, మీరే చూడాలి, మీరే చూడాలి, మీరే చూడాలని యాచిస్తే ఎందుకు ఇస్తారు? సంతకాలు పెట్టేశారు. దురదృష్టం ఏంటంటే ఆ జేఏసీ కన్వీనర్ మన పెన్షనరే. జేఏసీ కన్వీనర్ అయ్యుండి సంతకాలు ఎలా పెడతారు? పెట్టించకూడదు కదా. ఉద్యోగస్తులకు కూడా తెలియని విషయం ఏంటంటే, ఇందాక మన సార్ చాలా ఖచ్చితంగా చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. ఆయన 35%ని 80% తగ్గించి 7% సింగిల్ డిజిట్కి తీసుకొచ్చాడు. It is nothing but slow poison. Next time ఏమంటాడంటే, నువ్వు 7%కి లాస్ట్ టైం ఒప్పుకున్నావు కదా, ఈసారి 8 ఇస్తానంటాడు. వాళ్ళకి అర్థం కావటంలా ఏదో 3 వెయిటేజ్ ఇంక్రిమెంట్లు ఇచ్చినప్పుడు మన అన్నయ్యలు, మన బ్రదర్స్, మనకంట ముందు మనకు సంపాదించి పెట్టిన వాళ్ళు, వాళ్ళ గురించి మనం అడగాలి, వాళ్ళకి ఇచ్చిన దాన్ని తీసేస్తా మనం ఒప్పుకోకూడదు అని వాళ్ళకి ఎలాగూ లేదు. సరే, వాళ్ళకి ఎలాగూ లేదు, మరి మన వాళ్ళకి, మన పెన్షనర్లకు ఏమైంది? యాజమాన్యంలో ఉన్న వాళ్ళు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు, వాళ్ళకి పెన్షన్లు లెక్కే ఉందిలేండి, వాళ్ళకి పెన్షన్లు లెక్కే ఉంది. అర్థమైందా మీకు? అర్థం కాలేదా? మనకు లెక్కే పెన్షన్లు, వాళ్ళకి లెక్కే ఉంది, వాళ్ళు పెన్షనర్లే.
అంటే మనతో పాటు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మనతో పాటు వాళ్ళకి అన్యాయం జరిగినా సరే వాళ్ళకి లెక్కలేదు. ఎందుకని మరి ఎందుకు మీరు ఆలోచించండి, అర్థమైంది కదా. అందుకని మనం అడిగితే మనకు వచ్చిన జవాబు అది. పోతే ఆ తర్వాత మనము ఒక గ్రూపును పెట్టుకున్నాము, గ్రూపును పెట్టుకుని అడగండి అన్నాము, బ్రతిమాలాము, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసాము. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేయగా చేయగా మనకి రమేష్ గారు ఎంత సహకారాన్ని అందించారో, సుబ్బారావు గారు కూడా ఆయన ఈ వయసులో 80 సంవత్సరాల వయసులో ఆయన ఆ రోజుల్లోనే గ్రూప్ పెట్టిన మొట్టమొదటి రోజుల్లోనే దీన్ని ఖండించి వీళ్ళు దారికి రావాలంటే వాళ్ళు కోర్టుకి ఏడ్చాలి, ఇది అన్యాయం, ఇది నువ్వు అదనంగా 10 రూపాయలు అడగట్లా, అదనంగా 10 రూపాయలు అడిగితే నువ్వు గొడవ ఏదో రిక్వెస్ట్ చేయాలి, కాళ్ళు పట్టుకోవాలి, బ్రతిమాలాలి, ఇవ్వండి అనాలి, ఏదేదో చెయ్యాలి. నీ జేబులోకి లాగేసుకుంటుంటే ఎలా కుదురుతుంది? ఇది అన్యాయము అన్నది అర్థం చేసుకోలేకపోయే స్థితిలో మనం ఉన్నామన్నమాట. అలా జరిగితే అప్పటికి ఆయన కూడా అప్పట్లోనే చెప్పారు కోర్టుకు వెళ్ళాలని. సో ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చాము. మరి NIZAMABAD ముద్దు బిడ్డ మన టిఎల్ నరసింహావతారంలో ఎత్తాడు. ఇక్కడ మేము టీవీపీఏ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ని పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, యాజమాన్యం పెన్షనర్లకు తీరని అన్యాయం చేస్తుంది. రివిజన్ ఆఫ్ పే స్కేల్స్లో ఎప్పుడు కూడా ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం కానీ, లేక ప్రభుత్వ సంస్థలు కానీ, లేక ఏ ప్రభుత్వ సంస్థ అయినా సరే రివిజన్ అనేటువంటిది 4 సంవత్సరాలకు కానీ లేక 5 సంవత్సరాలకు కానీ ఒక నిర్ణీత కాలానికి ఇస్తారు. ఆ నిర్ణీత కాలానికి ఇచ్చేటటువంటి రివిజన్లో ఫిట్మెంట్ అనే బెనిఫిట్ ఒకటి ఉంటుంది. ఆ ఫిట్మెంట్ బెనిఫిట్ పెన్షనర్లకు ఎంత ఇస్తారో ఉద్యోగస్తులకు కూడా అంతే ఇస్తారు. పెన్షనర్లకు సర్వసాధారణంగా వాళ్ళ జీతంలో సగం మాత్రమే వస్తుంది. ఆ సగం మీద ఆ పర్సంటేజ్ వస్తుంది. జీతగాళ్ళకి ఎక్కువ జీతం ఉంటుంది కాబట్టి దాని మీద ఆ పర్సంటేజ్ వస్తుంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే పెన్షనర్లకు తక్కువ ఇచ్చి ఉద్యోగస్తులకి ఎక్కువగా ఇస్తున్నారు. సో దానిని కూడా ఎలాగంటే ఉద్యోగస్తులకు ఒక ఇండైరెక్ట్ బెనిఫిట్ వెయిటేజ్ ఇంక్రిమెంట్ అనే పేరు చెప్పిస్తున్నారు. మొన్న 2022లో జరిగింది ఏంటంటే 7% కేవలం ఫిట్మెంట్ పెన్షనర్లకి ఉద్యోగస్తులకి ఇచ్చారు. పెన్షనర్లకి ఇచ్చింది 7% 7%గానే ఉన్నది, కానీ ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి 7% 22% అయ్యింది. ఏ రకంగా 22% అయిందంటే వాళ్ళకు ఒక 3 వెయిటేజ్ ఇంక్రిమెంట్ ఇచ్చారు. ఇటువంటి అన్యాయం మా పెన్షనర్లకు 1998 నుండి జరుగుతూనే ఉంది. మేమందరం రిప్రజెంట్ చేయగా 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 2014వ సంవత్సరంలో దీన్ని సరిదిద్దే క్రమంలో ఒక్కొక్క వెయిటేజ్ ఇంక్రిమెంట్కి కనీసం 2.5% పరిహారం ఇస్తామని చెప్పి 2014లో ఇచ్చారు, 2018లో ఇచ్చారు. కానీ కిరాతకంగా 2022లో దాన్ని తీసి పారేశారు. తీసి పారేస్తున్నట్టు కూడా మాకు ఎవ్వరికీ చెప్పలేదు, వాళ్ళంతటా వాళ్ళే తీసేశారు.
ఇక్కడ వృద్ధులం కాబట్టి మేము అడిగినా సరే మా వల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగం ఉండదు అనేటటువంటి ఉద్దేశం. మేము ఉద్యోగస్తులం కాదు, ఆల్రెడీ ఉద్యోగం చేసి పెన్షన్ ఫండ్గా మా యొక్క డబ్బును అక్కడ కూడబెట్టుకుని ఇక్కడకు వచ్చి పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళం. మేము అడగలేమని చెప్పే ఉద్దేశంతో మమ్మల్ని మోసగిస్తూ ఉన్నారు. దీని నిమిత్తం మేము ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తాము, అదేవిధంగా మేనేజ్మెంట్కి కూడా రిప్రజెంట్ చేస్తాము. వేచి చూస్తున్నాము, ఎంతో ఓపికతో పెద్దలం వేచి చూస్తున్నాము. ఇక కుదరదు అనుకున్నప్పుడు తప్పనిసరి పరిస్థితిలో న్యాయస్థానం తలుపులు తట్టడానికైనా సరే వెనకాడం. మాకు కావాల్సింది ఏంటంటే ధర్మ సంస్థాపన.